ఎప్పుడు ఎరుగున్నాడు? యిర్మీయా గ్రంథము 1:6 4? 4 చూసుకో. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనం, అందులో చెప్తున్నాడు 5వ వచనం, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అన్నాడు. ఎప్పుడయ్యా? పుట్టిన తర్వాతనా లేకపోతే పుట్టక మునుపేనా? 5వ వచనం, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని. అంటే తల్లి గర్భములో మనల్ని రూపిస్తున్న వాడు ఎవరు? అమ్మాయి పుట్టాడా? అబ్బాయి పుట్టిందా? అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టాడా? అబ్బాయా? అమ్మాయి పుట్టింది. అమ్మాయా? దేవుని వాక్యం అంటుంది, నిద్రమొహమా, అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళని రూపుదిద్దుతుంది ఆయన. నీకు ఇద్దరు పుట్టినా, ముగ్గురు పుట్టినా, నలుగురు పుట్టినా, నీకు ఓపికండే 40 మందిని కన్నా, నీ కడుపులో ఉన్న పిండాన్ని రూపుదిద్దుతుంది ఆయన. ఒకవేళ మనుష్య సంబంధంగా ఏదన్నా టెక్నాలజీ ఉపయోగించి నువ్వు రూపుదిద్దావా, ఆ దిద్దబడిన వాడు నిన్ను నాశనం చేసే సైకో అవుతాడు. దేవుడు తన చిత్తానుసారముగా సిద్ధపరిచిన దాని విలువ వేరు, దాని ఏర్పాటు వేరు, అది ప్రత్యేకమైంది. ఒకవేళ ఏదో మానవ ప్రయత్నంగా ఏదన్నా ప్రయోగం చేసి సఫలం కావాలన్నా కూడా దేవుడే దాన్ని వర్కౌట్ చేయాల. ఆ కోణంలో అనుకోవచ్చు, ఈ కోణంలో అనుకోవచ్చు. సరే, పక్కన పెడదాం మ్యాటర్ ఇది. లేఖనం ప్రకారం చూసుకుంటే గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని అన్నాడంటే రూపించేది ఎవరో అర్థమవుతుంది అక్కడ. మన అమ్మ కడుపులో మనం ఉన్నప్పుడు మన ముక్కు, కళ్ళు, నోరు, పళ్ళు, మన అవతారం మొత్తం, మనం స్త్రీయా పురుషుడా మొత్తం డిసైడ్ చేసి మనల్ని రూపుదిద్దుతుంది, నిర్మిస్తుంది స్పష్టంగా దేవుడే అని యిర్మీయా 1:5 సాక్ష్యం ఇస్తుంది. ఇప్పుడు చెప్పండి, మీ అమ్మ చేసిందా నిన్ను, మీ నాన్న చేశాడా? నన్ను మా అమ్మ చేసిందా, మా నాన్న చేశాడా? బాయ్ ఎవరు చేశారా? ఎవరు చేయలే. అసలు వాళ్ళకి ఏం తెలియదు. మనల్ని ఆయన చేతులే నిర్మించాయి. అంత మక్కువ పెట్టి, అంత శ్రద్ధ పెట్టి, అంత దృష్టి పెట్టి ఆ వ్రేళ్లతో పనిచేసి నిన్ను నిర్మించుకున్నాడే, నిన్ను మర్చిపోతాడా?
అంత శ్రద్ధ పెట్టి నిన్ను నిర్మించుకొని ఇన్ని నాళ్ళు నిన్ను కాపాడుకుంటా చంకబెట్టుకొని అనేక గండాల్లోంచి తప్పించుకుంటా నీకు అంత అన్నం పెట్టి వస్త్రం ఇచ్చి ఎన్నో గండాలు దాటించి బ్రతికించుకుంటూ వచ్చిన దేవుడు ఇప్పుడు వదిలిపెడతాడా? ఇప్పుడు మర్చిపోతాడా? వెర్రి మొహం. స్తోత్రం. అంటే మీకేమన్నా ఇబ్బందా? వెర్రి మొహం అంటే పిచ్చి మొహం అనలే. ఏం తమ్ముడు ఒప్పుకుంటావా? ఎవరు నిన్ను రూపించారు? మరి అంతసేపు రూపించేవాడు, అంత ప్రేమ కలిగినోడు నన్ను నల్లగా ఎందుకు పుట్టించాడు? అందరూ ఎర్రగా ఉన్నారు, నేనేమో నల్లగా ఉన్నాను కాకిలాగా. మరి ఎట్టెందుకు పుట్టించాడు అని డౌట్ కొంతమందికి. అరే ఆయన ఇష్టం. కొంతమందిని ఎర్రగా చేసి చేసి చిరాకు పుట్టింది. పద్దాకలు అదే ముఖం చూసి చూసి విసుగు పుట్టి ఉంటుంది. కొంచెం డిఫరెంట్ కోటింగ్ వేశాడు నీకు. ఏంది ప్రభా నేను నల్లగా పుట్టాను, నన్ను ఎందుకు ఇట్లా పుట్టించావంటే, నీకేం తెలుసురా నీ అందం నా కళ్ళకు మామూలుగా కనపట్ల నువ్వు అంటాడు. ఆయన రూపుదిద్దుకున్నాడు. ఇతరులలో నీవు ఒక్కడివిగా ఉండకుండా నీకు ఒక ప్రత్యేకమైన రూపాన్ని ఇచ్చి నీకంటూ ఒక స్పెషల్ లైఫ్ని ఇచ్చాడు. గుర్తుపెట్టుకో, ప్రపంచంలో అన్ని విషయాల్లో నీలాగా ఉండేది నువ్వు ఒక్కడివే, నువ్వు ఒక్కదానివే. ఇంకెవ్వరు నీలాంటి వాళ్ళు లేరు, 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 ఉండబోరు. ఎవరన్నా పోలికలు కలిస్తే 1 2 3 4 కలుస్తాయేమో కానీ అచ్చుగుద్దినట్టు మెంటాలిటీ, పోలిక, వ్యవహారం, ఆలోచన మొత్తం అచ్చుగుద్దినట్టు నిన్ను దించేవాడు ఎవ్వడు లేడు. అసలు ఎంత పనితనమో చూడు. మళ్ళీ అందరి పుర్రెలు అయ్యే పుర్రెలు, ఎముకలు అయ్యే ఎముకలు, అందరి అవతారాలు అయ్యే, లోపల స్ట్రక్చర్ అంతా కూడా అదే. కానీ అసలు చిన్న చిన్న షేపుల్లో మార్పులు పెట్టి ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళకి కలవకుండా డివైడ్ చేశాడండి, సపరేట్ చేశాడు. అది అమ్మ కడుపులో పిండం యొక్క నిర్మాణం. మళ్ళీ అటుపోయిందిరా మైండ్, నేను చెప్పేదాని మీద ఈడు, నేను చెబితే ఇంకోసారి తర్వాత ఎత్తాడు, పొద్దున్న జ్యోతి సాయంత్రం వేసినట్టు. స్తోత్రం. హలే, ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే కొద్దిగా మీరు సంతోషిస్తారు, కొంచెం ఆదరణ పొందుతారని. ఎందుకంటే నిజాలు ఇవి. దేవుడు నిర్మించిన తీరుని గుర్తు చేసుకున్నప్పుడు, అమ్మో నన్ను ఇంత శ్రద్ధగా నిర్మించిన నా దేవుడు నన్ను ఎందుకు మర్చిపోతాడు, నన్ను ఎందుకు వదిలిపెడతాడు అనే ఆ ఆలోచన ఎంత ఆదరణో కదా. స్తోత్రం. విశ్వాస అయిన వాడు ఒకడు పేషెంట్ అయి బెడ్ మీద ఉన్నాడంట, మరణ పడకలో. చూసిపోవటానికి వస్తారుగా అందరూ. ఫ్రెండ్ వచ్చాడు, ఫ్రెండ్ ఒకడు వీడికెళ్ళి జాలిగా చూశాడు ఆ బెడ్ మీద పండుకున్నవాడికెళ్ళి.
చూసి ఎరా అన్నాడు. ఆ ఎరా ఏంది ఎట్లుంది, బాగా వీక్ అయిపోయావుగా, దాన్నే ఉందిలే కానీ బైబిల్ చదువుతావా అన్నాడంట. ఎందుకు చదవనరా, నీకోసం ఏమైనా చేస్తా చెప్పు, ఏం చదవమంటావు అన్నాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం మొదటి అధ్యాయం చదువురా అన్నాడంట. అందులో చదివితే అన్ని పేర్లు ఉంటాయి, మనుషుల పేర్లు. ఎక్కడన్నా యేసు ప్రభు రోగుల్ని స్వస్థపరిచిన వచనాలు చదవమంటారు. అవి విని విశ్వాసంలో బలపడటానికి వీడెవడురా పేర్లు చదివించుకుంటున్నాడని డౌట్ వచ్చింది. అంటే మరణ పడకలో ఉన్నాడు కదా, మైండ్ కూడా పోతుందేమో అనుకున్నాడు. కొంతమంది అట్లా మాట్లాడుతుంటే మనకు డౌట్ వచ్చింది కదా, పెద్ద చచ్చిపోతున్నాడు కదా, మైండ్ పాపం మైండ్ పని చేయట్లేదు అనుకున్నాడు, అట్లా అనుకున్నాడు. తర్వాత వీడు మళ్ళీ చదివావు కదా బాగుంది, సరే కానీ మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి చదువు అన్నాడంట. అక్కడ కూడా అన్ని వంశావాళ్ళు మనుషుల పేర్లు ఉంటాయి, అబ్రహాం ఇసాకును కానీ ఇసాకు యాకోబును కానీ మొత్తం వరుసగా ఉంటాయి. మళ్ళీ అయిపోయినాక లూకా సువార్తలో కూడా మళ్ళీ మనుషుల పేర్లే చదివించాడు. ఇక కన్ఫామ్ చేసుకున్నాడు, అన్ని మనుషుల పేర్లే చదివిస్తున్నాడు, మొత్తానికి వీడికి ఏదో తేడా పడిందని. చివరికి అడిగాడంట, ఎరా యేసు ప్రభు చేసిన స్వస్థత కార్యాలు చదవమంటే చదివేవాడిని కదా, అన్ని పేర్లు చదివేస్తున్నావు, ఈ పేర్ల వల్ల నీకు వచ్చే ఉపయోగం ఏందిరా అన్నాడంట. వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు ఏవో, కొన్ని పేర్లు అయితే అసలు నోరు కూడా తిరగట్లా, అసలు నోరు కూడా తిరగట్లా, ఈ పేర్లు కష్టపడి చదవాల్సి వచ్చింది నేను, ఈ పేర్లు ఎందుకురా నీకంటే ఆడు పండుకున్నాడు అన్నాడంట, ఇంతమంది పేర్లు గుర్తుపెట్టుకొని రాపించిన దేవుడు నా పేరు మర్చిపోతాడా? అసలు నోరు కూడా తిరగని పేర్లు రాపించినోడు నా పేరు మర్చిపోతాడా, నన్ను మర్చిపోతాడా? ఎంత హాయిగా ఉందో తెలుసా నువ్వు ఆయన చదువుతుంటే అన్నాడు. ఆదరణ అన్నమాట. మనందరినీ తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునిపే ఆయన ఎరుగున్నాడు. అసలు నిర్మాణం కాకముందు ఎరిగి ఉండటం ఏంటి? అదే వింత. మన భవిష్యత్తులోకి వెళ్ళిపోయాడు, మనమేంటో చూశాడు. చూసి ఆయన రాజ్యమునకు వారసుడుగా వారసురాలిగా ఎప్పుడు ఏర్పరచుకున్నాడో తెలుసా? తల్లి గర్భములో పిండముగా నీవు నేను మనం రూపింపబడక మునుపే ఏర్పరచుకున్నాడట.